ఓకే గుడ్ ఈవినింగ్ టు ఎవ్రీబడి థ్యాంక్ యూ ఆల్ ఫర్ కామింగ్ మనం ఈరోజు ఒక మేజర్ ఇల్లీగల్ సైబర్ ఫ్రాడ్ సిండికేట్ బస్ట్ చేయడం జరిగింది ఇన్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఆఫ్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ఇది ఒక ఫేక్ కాల్ సెంటర్ సైబర్ ఫ్రా సైబర్ ఫ్రాడ్ సంబంధించి కాల్ సెంటర్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ నుంచి కొంతమంది ఆపరేట్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారు వాళ్ళు ముఖ్యంగా యుఎస్ సిటిజన్స్ని టార్గెట్ చేసుకుంటున్నారు ద వాల్యూ ఆఫ్ దిస్ ఫ్రాడ్ యాజ్ పర్ ఇనీషియల్ ఎస్టిమేషన్ ఇస్ సమ్వేర్ బిట్వీన్ ఫిఫ్టీన్ టు ట్వంటీ క్రోర్స్ పర్ మంత్ దీనికి సంబంధించి ఈ నిన్న మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ టీమ్ ఈ పవన్ రెసిడెన్సీ ఇన్ అనకపల్లి డిస్ట్రిక్ట్ రేడ్ చేయడం జరిగింది ఇన్ దాట్ రేడ్ వీ గాట్ అ టోటల్ ఆఫ్ థర్టీ త్రీ పర్సన్స్ థర్టీ త్రీ పర్సన్స్ వర్ అరెస్టెడ్ ఇందులో టూ మెయిన్ మేనేజర్స్ని కూడా ఫ్లోర్ ఫ్లోర్ మేనేజర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వన్ పర్సన్ ఇస్ ఫ్రామ్ ముంబై అండ్ మహారాష్ట్ర అండ్ సెకండ్ పర్సన్ ఇస్ ఫ్రమ్ రాజస్థాన్ వాళ్ళ కన్ఫెషన్ మీద మనకి మొత్తం మోడర్స్ ఆపరెండి బయటకి వచ్చింది in this they have a very systematic and un organized uh, hierarchical structure level 1 dialers and mostly people from northeastern states especially assam meghalaya tripura akara recruit chesi and call center dialers their main job is to call unsuspecting us citizens impersonating as